వెండిని లేదా బంగారమును శుద్ధి చేసేటానికి ఆ బంగారాన్ని ఏం చేస్తారు తెలుసా మీకు? పొట్టమి వేస్తారు. ఒక బంగారు వస్తువుని ఒకరోజు దానిని నేను మార్చాలి అనుకున్నాను. ఒక బంగారు వస్తువుని నేను మార్చాలి అనుకున్నాను. అది గోల్డ్ షాప్కి తీసుకుని వెళ్ళాను. తీసుకెళ్ళినప్పుడు, సార్ దీన్ని మార్చాలి అంటే దీని ప్యూరిటీ క్లియర్గా చెక్ చేయాలంటే ప్యూరిటీ చెక్ చేశాడు. చెక్ చేసిన తర్వాత వాడు అన్నాడు, సార్ ఈ ఈ బంగారు వస్తువుకి మీరు ఏదైతే మీరు ఇస్తున్న ఈ పాత వస్తువు ఉందో దీనికి ఎంత డబ్బులు ఇవ్వబడుతున్నాయి, అయితే మేము దీనిని కరిగించేసిన తరువాత దీని వెల పెరగొచ్చు సార్ అన్నాడు. దీని వెల పెరగొచ్చు. అదేంటి, వస్తువులాగా ఉన్నప్పుడు దాని విలువ తగ్గించావు, దాన్ని కరిగించేసిన తర్వాత దాని విలువ పెరగొచ్చు అంటున్నావు, ఏంటిది అని అనుకున్నాను. సో నేను దాన్ని ఎలాగ మార్చేయాలనుకున్నాను, కరిగించిన తర్వాత ఒకవేళ కానీ నాకు నచ్చకపోతే ఆ వస్తువు తీసుకెళ్ళిపోవచ్చు, ఆ కరిగించింది పట్టుకెళ్ళిపోవచ్చు. సో వాడు నన్ను మీద ఉన్నటువంటి ఒక ఫ్లోర్లో తీసుకెళ్ళి ఒక కమర్షియల్ మన దగ్గర తీసుకుని వెళ్ళాడు. వాడు, సార్ దీన్ని కరిగించవచ్చు కదా అని అడిగాడు అనమాట మళ్ళీ నాకు. నేను అన్నాను ఆ చేసి అనగానే వాడు ఏం చేశాడు అంటే దానిని ఒక ఒక అగ్గితో దానిని చేసినప్పుడు అది ఎలా అయిపోయిందంటే ఒక ఇనప ముక్కలాగా అయిపోయింది. ఇనప ముక్కలాగా అయిపోయినప్పుడు దాన్ని వాడు వంచేసి రౌండ్గా చుట్టేసాడు. చుట్టేసి ఏం చేశాడు అంటే ఒక ఒక మిషన్లో దానిని పెట్టి ఒక ట్రేలో పెట్టి లోపల పెట్టగానే అది ఏమైపోయిందంటే ఒక లిక్విడ్ అయిపోయింది అనమాట. లిక్విడ్ అయిపోయిన తర్వాత అందులో ఉన్నటువంటి వేస్టేజ్ని పక్కకు వచ్చేసినట్లు అయిపోయింది. అసలైనటువంటి బంగారం వేరైపోయింది. వేరైపోయిన తర్వాత అంతకు ముందు దాని విలువ ఒక అరవై వేల రూపాయలంతా కట్టాడు వస్తువుగా ఉన్నప్పుడు. తరువాత దాని విలువ అరవై నాలుగు వేల ఐదు వందల చిల్లరంత, సుమారుగా నాలుగు వేల ఐదు వందలు ఎంతో, చాలా కాలం క్రితం అది ఇంకొక నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెరిగింది. నేను అప్పుడు వాడిని అడిగాను, అదేంటి వస్తువుగా ఉన్నప్పుడు దీని వెల తక్కువగా ఉంది, ఇది కరిగించిన తరువాత దీని విలువ ఎలా పెరిగింది? వస్తువుగా ఉంటేనే కదా విలువ పెరుగుతుంది, ఇది ముక్కగా ఉన్న తర్వాత దీని విలువ పెరగడం ఏంటని అడిగినప్పుడు వాడు చెప్పిన మాట ఏమిటంటే, సార్ ఇందులోని ఏమనంటే కొన్ని మలినాలు ఉన్నాయి ఇందులో, దానిని బట్టి మేము వేస్టేజ్ చాలా ఎక్కువ కౌంట్ చేస్తాం. ఆ మలినాలను మేము తీసేసిన తరువాత ఏదైతే అసలైన బంగారాన్ని మేము కలిగి ఉన్నామో దీనిని బట్టి మీకు రేటు ఇవ్వటం జరుగుతుంది అన్నారు. కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో ఉన్నటువంటి మలినాలు మన విలువను తగ్గించేస్తాయి. గమనించండి. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో ఉన్నటువంటి భూ సంబంధమైన ఆలోచనలు, భూ సంబంధమైన కోరికలు, భూ సంబంధమైన తలంపులు, ఇవి దేవుని ఎదుట మన విలువలను తగ్గిస్తాయి కనుక దేవుడు ఏం చేస్తాడు అంటే ఏం చేస్తాడట, మనలను పరిశీలన చేసిన దేవుడు మనలను బాగు చేసేటటువంటి క్రమంలో ఏం చేస్తాడట, మనలను శోధనల ద్వారా, ఇబ్బందుల ద్వారా పుటమి వేసి ఏం చేస్తాడట, మనలను ఏం చేస్తాడట, మనలను నిర్మలులుగా ఆయన చేస్తాడట. హల్లెలూయా.